హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. కీ రిజిస్టర్ గురించి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. కీ రిజిస్టర్ నెంబర్ అయితే కన్ఫామ్గా మీకు ప్రతి నెల జూన్ 25th లోపు అయితే, 25th తర్వాత అప్డేట్ అవుతుందండి. 25th తర్వాత మీకు కార్డు అప్రూవ్ అయితే వచ్చే నెల, ఇప్పుడు జూన్ ఉంది కదండి, జూన్ 25th తర్వాత అప్డేట్ అయితే జూలై 25th తర్వాత మీకు కీ రిజిస్టర్ అనేది వస్తుందండి. అర్థం చేసుకోండి. ఓకే, అర్థమైంది కదండి. ఇప్పుడు జూన్ అయినా కాదండి, ప్రతి నెల 25th తర్వాతే ఇప్పుడు మన రేషన్ కార్డు గురించి ఏదైనా అలిగేషన్స్ అయినా బియ్యం ఇంత అంత అనేది జూన్ 25th తర్వాతనే అప్డేట్ అవుతుందండి. కొంచెం ఇప్పుడు 3 నెలలు బియ్యం ఇచ్చారు కదండి, అందుకే కొంచెం లేట్ అవుతుంది కావచ్చు. ఏం కాదు, కొంచెం వెయిట్ చేయండి, నో ప్రాబ్లం. కార్డు అప్రూవ్ అని వచ్చినాక తర్వాత రాకుండా కీ రిజిస్టర్ నెంబర్ అయితే రాకుండా ఉండదండి. కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి, కంపల్సరీగా వస్తుందండి. ఇంకో డౌట్ అండి, పెండింగ్ ఎట్ ఇన్స్పెక్టర్ దగ్గరే రేషన్ కార్డు ఆగిపోయిందని కొంతమంది కామెంట్ చేశారండి. పెండింగ్ ఇన్స్పెక్టర్ అని ఒక 1 మంత్ దాటితే మాత్రం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడగండి. పెండింగ్ ఎట్ ఇన్స్పెక్టర్ అని ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు మనం అప్లై చేసిన తర్వాత వెరిఫికేషన్కి వస్తారు కదా వార్డ్ ఆఫీసర్, ఆ వార్డ్ ఆఫీసర్ వెరిఫికేషన్ చేయకపోతే, లేట్ అయితే, లేట్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తే పెండింగ్ ఎట్ ఇన్స్పెక్టర్ అని అట్లనే ఉంటుందండి. అట్లా 1 మంత్ దాటి ఉంటే కంపల్సరీగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి అయితే అడగండి. వార్డ్ ఆఫీసరు మీ వెరిఫికేషన్ జరిగి ఫైల్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తేనే పెండింగ్ ఎట్ ఎంఆర్ఓ అని పడుతుందండి. అప్పటి వరకు పడదండి. అయితే వార్డ్ ఆఫీసర్ దగ్గరనే ఆగిపోయిందని ప్రాసెస్ అని అర్థం. 1 మంత్ దాటితే, ఎవరికైనా 1 మంత్ దాటినట్లయితే మీరు వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి. అడిగితే కంపల్సరీగా ఫైల్ ముందుకెళ్తుందండి, మీకు కార్డ్ అయితే అప్రూవ్ అవుతుంది. ఇంకో డౌట్ అండి, న్యూ రేషన్ కార్డు వాళ్ళు e kyc చేసుకోవాలా? చాలా యూట్యూబ్ వాళ్ళు reject అవుతుంది, కార్డు reject అవుతుంది e kyc చేయకపోతే అని పెడతారు కదండి. కంపల్సరీగా అయితే e kyc చేపించుకోవాలండి మీరు. మేమైతే మార్చి ఏప్రిల్లో చేపించుకున్నామండి. బియ్యం ఇచ్చే ముందే మా రేషన్ డీలరు e kyc చేశాడండి. ఈచ్ వన్ 20 రూపీస్ చేసుకొని మాకు e kyc అయితే చేశాడండి. డబ్బులు పోతే పోనీ కానీ మనకైతే చేసేవాళ్ళు కావాలి కదా. e kyc అయితే కంపల్సరీగా చేయించుకోండి. అది ఎందుకు చేస్తారంటే చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి బియ్యం తీసుకుంటున్నారు కదా, పుట్టిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఉన్నారా లేరా, న్యూగా రేషన్ కార్డు తీసుకునే వాళ్ళు కంపల్సరీగా అయితే e kyc చేయించుకోండి. e kyc చేపించిన స్లిప్ ఇస్తారు మనకి, ఆ స్లిప్ అయితే దాచిపెట్టుకోండి. ఎందుకంటే మన ఫ్యూచర్లో ఏటీఎం కార్డ్ లాగా, పీవీసీ కార్డ్ లాగా మనకి డిజిటల్ కార్డ్ వస్తుందని అంటున్నారు కదా, దాని అయితే తీసి పెట్టుకోండి, దాచి ఉంచుకోండి. దాంతోనే మనకి డిజిటల్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. e kyc చేసుకున్న పేపర్ అయితే దాచిపెట్టుకోండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా చెప్తానండి. జీరో కరెంట్ బిల్లు కూడా మేము అప్లై చేసామండి మా దగ్గర మున్సిపల్ ఆఫీస్లో. దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో మీకు కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతానండి. Thank you అండి, thank you. ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే అండి, thank you, bye bye.